అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారు Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పెట్టిండు. ఆ గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాం దాదాపు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. నిన్న ఇవాళ రకరకాల చర్చలు నడిచినాయి. లక్ష కోట్లు వచ్చిందని ఒక ఆయన, ఇంకొక ఆయన నలభై వేల కోట్ల రూపాయలు వచ్చినాయని, ఒక ఆయన యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయని, ఒక ఆయన అమెరికా నుండి కంపెనీ పెడుతున్నాడని, ఇంకొక ఆయన లండన్ నుండి కంపెనీ పెడతా ఉన్నాడని చెప్పి రకరకాలుగా పేపర్లలో వార్తలు వస్తున్నాయి. ఇక రేవంత్ అన్న వర్షన్ ఏంటంటే వంద కోట్లు ఖర్చు అయినా సరే లక్ష కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులు రావాలి, మా వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగాలి అని చెప్పి ఫ్యూచర్ సిటీని తయారు చేయడానికి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. మనం కూడా స్వాగతిస్తున్నాం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగితే మనకే గొప్ప కదా, మన హైదరాబాద్ అద్భుతమవుతుందంటే మనకే గొప్ప కదా. అయితే రేవంత్ అన్న వర్షన్ ఏంటంటే దాదాపు మూడు వేల మందిని పిలిచిండు. ఇప్పుడు దాదాపు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులను పిలిచిండు, నరేంద్ర మోడీని పిలిచిండు, తర్వాత Congress పార్టీ అధిష్టానం నుండి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలను పిలిచిండు, తర్వాత కేంద్ర మంత్రులను పిలిచిండు, Congress పార్టీ ఎంపీలను పిలిచిండు, అందరినీ ఆహ్వానించిండు. ఇన్వెస్టర్స్ దాదాపు మూడు వేల మంది రావాలి. ఇక మీటింగ్ చూస్తే మీటింగ్కి సంబంధించినటువంటి వీడియో ఆల్రెడీ నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. ఖాళీ కుర్చీలు కొన్ని కనబడ్డాయి. ఇక కొంతమంది వచ్చేటటువంటి కార్యక్రమం చేసారు. అమెరికా నుండి ఒక రెండు మూడు కంపెనీలు కూడా వచ్చినాయి. తర్వాత ఎంఓయూలు కూడా ఆల్రెడీ కుదిరించుకున్నారు, ఒప్పందాలు కూడా కుదిరినాయి. ఇక కంపెనీలకు సంబంధించినటువంటి వ్యవహారం గురించి, అసలు రేవంత్ అన్నకి సంబంధించినటువంటి మీటింగ్ గురించి, రేవంత్ అన్న ఈ ప్రోగ్రాం వెనకాల ఉన్నటువంటి అసలు భాగోతం ఏందనేది కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. రేవంత్ అన్న పెట్టినటువంటి ఖర్చు ఎంత, రేవంత్ అన్న తీసుకొచ్చినటువంటి కంపెనీలు ఎన్ని, రేవంత్ అన్న దావోస్ పోయి ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చిండు, రేవంత్ అన్న ఫ్యూచర్ ప్లాన్ ఏంది, అసలు Telangana ఫ్యూచర్ ప్లాన్ ఎట్లా రేవంత్ అన్న తీర్చిదిద్దుతాం అనుకుంటున్నాడు, రేవంత్ అన్నకు సంబంధించినటువంటి ఎజెండా ఏందనేది కొంత డెప్త్గా అందరికి అర్థమయ్యేటట్టు మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రెగ్యులర్గా చెప్తున్నా అనుకోకూరి, ఎందుకంటే మన ఛానల్ పైన కుట్రలు నడుస్తున్నాయి కాబట్టి రెగ్యులర్గా చెప్తున్నా. రైట్, ఇక టాపిక్లోకి పోతే నా పక్కన కార్తిక్ అన్న ఉన్నాడు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేసే కార్యక్రమం చేద్దాం. Senior journalist, political editor. So Karthik అన్న, మొత్తానికి Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న పెట్టినటువంటి గ్లోబల్ సమ్మిట్ పొద్దుగాల నుండి మీరు వెరిఫై చేస్తూ ఉన్నారు. రేవంత్ అన్న ఏం మాట్లాడుతున్నాడు, ఎంతమంది జనాలు వచ్చారు, రేవంత్ అన్న ఏం చేస్తూ ఉన్నాడు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిండు. ఇక పేపర్ యాడ్స్ మీరు చూసారు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పేపర్ యాడ్స్ ఇచ్చిండు. ద హిందూ పేపర్లో యాడ్స్ ఇచ్చిండు. ఇక మేము దాదాపు లక్ష కోట్లు వచ్చినట్టే, యాభై వేల కోట్లు వచ్చినట్టే రేవంత్ అన్న యాడ్స్ ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక మన Telangana పత్రికలు కూడా, ఇక మన తెలుగు పత్రికలలో కూడా యాడ్స్ ఇచ్చిండు. తర్వాత ఇక మొత్తం యాడ్స్కి సంబంధించినటువంటి వ్యవహారం అయితే నడుస్తుంది కార్తిక్ అన్న. దాదాపు ఆ ప్రోగ్రామ్కు ఒక వంద కోట్ల రూపాయల ఖర్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఇక్కడ హైటెక్లో పెడితే మాత్రం ఒక పది కోట్లతో కంప్లీట్ అయ్యేది, కానీ రేవంత్ అన్న ఫ్యూచర్ సిటీలో పెట్టిండు కదా, వంద కోట్లు అని చెప్తా ఉన్నారు. అసలు ఈ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, ఈ ప్రోగ్రామ్ వల్ల జనాలకు వచ్చినటువంటి ఉపయోగం ఏంది, మన హైదరాబాద్కి ఉపయోగం ఏంది, రేవంత్ అన్నకు ఉపయోగం ఏంది?
అంటే హైటెక్స్లో పెడితే పది కోట్లు అవుద్ది, ఫ్యూచర్ సిటీలో పెడితే వంద కోట్లు అవుద్ది, ఈ లెక్కలు తప్పు. ఎక్కడ పెట్టినా కొంత ఖర్చుతో కూడింది.
ఓకే.
రెండోది, ఇది పబ్లిక్ మీటింగ్ కాదు, కుర్చీలు ఖాళీలు ఉన్నాయి అని చూసుకోవడానికి. ఇక్కడికి వచ్చేది పారిశ్రామికవేత్తలు, దాదాపు మూడు వేల మంది ఏమో వచ్చారట. పొద్దాకు వాళ్ళని కుర్చీలో కూర్చొనే ఉండరు. వాళ్ళకి సంబంధించినటువంటి చర్చలు కొనసాగుతుంటే వాళ్ళకి సంబంధించిన ఎంఓయూలు కుదుర్చుకుంటారు. వాళ్ళకి ఇతర పనులు కనుక ఉంటే వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఏమీ అక్కడే కూర్చొని మీటింగ్ పబ్లిక్ మీటింగ్ కాదు కదా. సో అటు ఇటు రొటేషన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అయితే ఇంకో విషయం ఏంటంటే, నిన్న ఒకరోజు రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడుల ఎంఓయూలు కుదిరాయని Revanth Reddy ప్రభుత్వం చెప్తుంది. మూడు వేల మంది పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు, రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడులకి ఎంఓయూలు కుదిరాయి నిన్న ఒక్కడే. మళ్ళీ ఇవాళ ఎంత కుదిరాయి అనేది ఇంకా అఫీషియల్గా రావాల్సింది లెక్క. అయితే ఎంఓయూలు కుదిరే లెక్కల్ని నిజమైన లెక్కలు అందామంటే నిజమైన లెక్కలు అనలేం.
ఓకే.
ఎందుకు అంటే ఎంఓయూ కుదరటం వేరు, గ్రౌండ్లో రియాలిటీలో పెట్టుబడి పెట్టడం వేరు.
ఓకే.
గతంలో దావోస్ వెళ్ళారు Revanth Reddy గారు.
రెండు సార్లు.
అప్పుడు రెండు లక్షల కోట్ల పెట్టుబడులు, మూడు లక్షల కోట్ల పెట్టుబడులకి ఎంఓయూలు కుదిరాయని చెప్పారు. మరి రియాలిటీలో ఎంత పెట్టుబడి గ్రౌండ్ అయింది, ఏ కంపెనీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది, ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేయబడ్డాయి అంటే Congress ప్రభుత్వం దగ్గర లెక్కలేదు.
ఓకే.
అంటే కరెక్ట్గా Congress వాళ్ళు ఈ లెక్కని చెప్పగలిగే పరిస్థితులు లేరు లేరు.
వైట్ పేపర్ రిలీజ్ చేసే పరిస్థితిలో లేరు.
మరి ఇవాళ Telangana గ్లోబల్ సమ్మిట్లో కూడా గ్లోబల్ సమ్మిట్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఆహ్వానించాలి, కానీ రియాలిటీలో మీరు ఎన్ని కంపెనీలని పెట్టుబడి పెట్టిస్తున్నారు, అంటే ఎన్ని కంపెనీని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, ఎంత పెట్టుబడిని ఆకర్షించగలిగారు, ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేయగలుగుతున్నారు అనేది రియాలిటీలో చూపించగలిగితేనే దానికి వాల్యూ.
ఓకే. ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే, డోనా అంటే డొనాల్డ్ ట్రంప్ ఎవెన్యూ అని చెప్పేసి ఒక రోడ్డుకి దారి పెట్టారు. దాని మీద Revanth Reddy గారు ట్రోల్స్కి కూడా గురైండు.
ఒక రోడ్డు పెడుతున్న రోడ్డుకు పేరు డొనాల్డ్ ట్రంప్ పేరు.
ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఏమో భారతదేశం మీద విద్వేషాన్ని వెలగక్కుతున్నాడు, భారతదేశంలో పెట్టుబడి వెళ్ళొద్దని అమెరికా కంపెనీలకు వార్నింగ్లు ఇస్తున్నాడు. ఇప్పుడు అలాంటి ట్రంప్ పేరు ఎందుకు పెట్టారు అంటే, నిన్న బయటకు వచ్చిన విషయం ఏంటంటే, అదే ట్రంప్ గ్రూప్కి సంబంధించిన మీడియా గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి హైదరాబాద్లో మేము పెట్టుబడి పెడతామని ఒక ఎంఓయూ కుదుర్చుకున్నారట.
ఓకే.
ఒకేపేమో ట్రంప్ భారతదేశాన్ని వ్యతిరేకిస్తున్నాడు, భారతదేశం మీద విద్వేషాన్ని వెలగక్కుతున్నాడు. మరి ట్రంప్ మీడియా గ్రూప్ నిజంగా హైదరాబాద్లో నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టిద్దా అనేది ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే.
నిజంగా పెట్టుబడి పెట్టగలిగితే మన్ని వ్యతిరేకించిన ట్రంప్ పేరు రోడ్డుకు పెట్టినా నాకు ఓకే, నిజంగా పెట్టుబడి పెట్టించగలిగి ఓ పది మందికి ఉద్యోగాలు కల్పించగలిగితే. కానీ రియాలిటీలో మనకి ట్రంప్ చూస్తే అది కనపడుతుందా? మరి ట్రంప్లో లేనిది ట్రంప్ గ్రూప్లో భారతదేశం పట్ల, హైదరాబాద్ పట్ల ప్రేమ కనపడిద్దా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ రియాలిటీలో చూసినప్పుడు. అదే నలభై ఒక్క వేల కోట్లు నిన్న నిన్న కుదిరిన పెద్ద ఒప్పందాలు, అది పెద్ద ఒప్పందం అని చెప్తున్నారు కాబట్టి అడుగుతున్నా.
ఓకే.
సరే సరే ఏది ఏమైనా ఒక రాజకీయ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ ఏ పని చేసినా దాని వెనకాల రాజకీయ లాభాలు ఉంటాయి. అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ ఏ నాయకుడు చేసినా అదే చేస్తాడు.
ఓకే.
ఇప్పుడు Revanth Reddy గారు కూడా రెండు పొలిటికల్ ప్లాన్స్ తోటి నేను ఈ గ్లోబల్ సమ్మిట్ పెట్టారని నేను అనుకుంటున్నాను. అంటే అధికారంలోకి వచ్చిన టూ ఇయర్స్ అప్పుడు పెడుతున్నారు కదా, మొదటి సంవత్సరం ఏం పెట్టలేదు కదా.
అవును, అవును.
ఇప్పుడు ఎందుకు పెడుతున్నారంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నటువంటి సమయంలో ఆ జిహెచ్ఎంసీ ఎన్నికని గెలవటం చాలా ఇంపార్టెంట్.
అవును, ఎస్,
ఎందుకంటే మినీ Telangana ఎలక్షన్. ఇప్పుడు సగం హైదరాబాద్, సగం Telangana హైదరాబాదే కదా, సగం జనాభా ఇక్కడే ఉన్నారు కదా, హైదరాబాద్ చుట్టుపక్కలే ఉన్నారు కదా.
అవును, అవును, అవును.
సో జిహెచ్ఎంసీ పరిధిని గెలవటం అనేది చాలా ఇంపార్టెంట్. నిజానికి గతంలో సిట్టింగ్ మేయరు BRS ది, కానీ ఆ మేయర్ ప్రజెంట్ Congress లో ఉన్నారు. Congress లో ఉన్నందుకు ఆ మేయర్ సీట్ సీట్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత Congress మీద ఉంది.
ఎస్.
మరి హైదరాబాద్లో గెలవాలంటే రియాలిటీలో ఎమ్మెల్యే ఎలక్షన్ చూడు, ఎంపీ ఎలక్షన్ చూడు, హైదరాబాద్ సిటీలో Congress పార్టీకి దక్కిన విజయం ఏమీ లేదు. సరే నువ్వు అనొచ్చు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కంటోన్మెంట్ గెలిచారు కదా, by election Jubilee Hills by election గెలిచారు కదా అంటే బై ఎలక్షన్ వేరు, తర్వాత రియాలిటీ వేరు.
అవును, రియాలిటీ వేరు.
సరే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఆ పొలిటికల్ మేనేజ్మెంట్ ఉంటుందేమో, కానీ ఎట్ ఏ టైం నూట యాభై కార్పొరేషన్ డివిజన్ జరిగినప్పుడు ఇప్పుడు ఒక చోట ఉప ఎన్నిక జరగటం వేరు, నూట యాభై డివిజన్లకి జరగటం వేరు.
అవును జనాల మైండ్ సెట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి,
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. రెండోది Revanth Reddy మీద హైదరాబాద్లో ఉన్న ఫీలింగ్ ఏంది అంటే, Revanth Reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ బ్రాండ్ మీద తగ్గిందేమో, రియల్ ఎస్టేట్ పడిపోయింది,
తగ్గిందని, రియల్ ఎస్టేట్ పడిపోయింది, హైడ్రా వల్ల ఇబ్బంది పడ్డామని,
తర్వాత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ లేదు, కొత్తగా కంపెనీని ఆకర్షించడం, పెట్టుబడులు పెట్టించడం అనేది లేదు. అంటే ఒక నెగటివ్ అనేది క్రియేట్ అయింది అర్బన్ పీపుల్.
ఎస్.
ఇప్పుడు మన Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచింది కూడా ఎక్కడ గెలిచింది? రూరల్ Telangana గెలిచింది. అరవై నాలుగు సీట్లు కూడా రూరల్ Telangana లో వచ్చినాయి.
అవును.
అర్బన్ Telangana చూడు, అంటే ప్రధానంగా హైదరాబాద్ చూడు, జిహెచ్ఎంసీ పరిధిలో ఎంఐఎం స్థానాలు ఎంఐఎంవి, అది ఎవరో ఉన్నా వాళ్ళకే వస్తాయి. తర్వాత ఒక గోషామహల్లో Bjp అభ్యర్థి రాజాసింగ్ గెలిచారు.
అవును.
మిగతావన్నీ కూడా BRS పెద్ద పెద్ద మెజార్టీతో గెలిచింది.
ఎస్.
అంటే BRS మీద వ్యతిరేకత ఉన్నటువంటి ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై మూడులో కూడా హైదరాబాద్ సిటీ వరకు BRS గెలవగలిగింది.
ఎస్.
అంటే BRS టైంలో మెట్రో, ఆ BRS టైంలో ఫ్లైఓవర్లు, BRS టైంలో హైదరాబాద్ అభివృద్ధి అనేది జనం హైదరాబాద్ పీపుల్ నమ్మారు.
ఓకే.
ఇప్పుడు దాన్ని దాటుకొని Congress పార్టీ గెలవాలి. మరి Congress పార్టీకి ఏం నెగిటివ్ ఉండే, Revanth Reddy గారికి ఏం నెగిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ఎందుకంటే మన పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా చూడు, మల్కాజిగిరి సీటు Revanth Reddy గారి సిట్టింగ్ స్థానం, ఆయనే ఎంపీ దానికి నిజానికి.
ఎస్, అవును.
సరే ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఎంపీ స్థానాన్ని రాజీనామా చేసి ఉండొచ్చు.
ఆయన సొంత జిల్లా కూడా ఓడిపోయాడు.
సరే ఆ సొంత జిల్లా వదిలేసి ఇదైతే మల్కాజిగిరి ఆయన సిట్టింగ్ ఎంపీ.
ఎస్, అవును.
మరి ఆ సిట్టింగ్ ఎంపీ స్థానాన్ని Congress నిలబెట్టుకోలేకపోయింది కదా. అంటే హైదరాబాద్ సిటీ పరిధిలో ఈ పరిస్థితి Congress పార్టీకి ఉంది. ఈ పరిస్థితిలో జిహెచ్ఎంసీ ఎన్నికలు గెలవాలంటే లేదు Revanth Reddy గారు ప్రో అర్బనే, ఆయన డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, పెట్టుబడుల కోసం ప్రయత్నం చేస్తున్నాడు, కంపెనీలు తీసుకొస్తున్నాడు, హైదరాబాద్లో ఒక ఏదో క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, బ్రాండ్ హైదరాబాద్ పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్నదాన్ని ఒకదాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. మళ్ళీ ఖైరతాబాద్ ఎలక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంది.
అన్ని హైదరాబాద్ లో ఎలక్షన్స్ కనబడుతున్నాయి
కనపడుతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో Telangana గ్లోబల్ సమ్మిట్ పెట్టారు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో Congress పార్టీ గెలుపు కోసం.
నెంబర్ వన్, ఇదో క్లియర్ మేబీ.
ఇదొక క్లియర్.
తర్వాత రెండో రీజన్ నేను నేను అనుకుంటుంది ఏంటి అంటే ఫ్యూచర్ సిటీ. ఇప్పుడు నిజానికి నువ్వు ఇందాక ఫస్ట్లో స్టార్టింగ్లో అన్నావు హైటెక్స్లో పెట్టొచ్చు కదా, కోర్ హైదరాబాద్లో పెట్టొచ్చు కదా. కోర్ హైదరాబాద్లో కాకుండా ఎందుకు నువ్వు ఫ్యూచర్ సిటీకి వెళ్ళావంటే ఫ్యూచర్ సిటీని బ్రాండింగ్ చేయాలని Revanth Reddy గారు అనుకుంటున్నారు. అంటే తనకంటూ ఒక మార్క్ ఉండాలనుకుంటున్నారు హైదరాబాద్లో. ఆ ఫ్యూచర్ సిటీ తన బ్రాండ్ అనుకుంటున్నారు. రేపు అది ఏమాత్రం డెవలప్ అయినా అక్కడ ఏ కంపెనీలు వచ్చినా ఎవరు వచ్చినాయి అంటే Revanth Reddy గారు వాళ్ళు వచ్చినాయని చెప్పుకుంటారు.
ఎస్, అవును అవును.
రెండోది ఉందా, అక్కడ ముప్పై వేల ఎకరాలు కళ్ళ ముందు కానొస్తున్నాయి. Telangana పాలిటిక్స్ అంటే గుండె ల్యాండ్ చుట్టూ తిరుగుతుంటాయి, భూమి చుట్టూ తిరుగుతుంటాయి.
ఎస్, అవును అవును అవును.
భూమి చాలా వాల్యుబుల్, కోట్ల రూపాయల వాల్యుబుల్, వందల కోట్లు, సారీ కోట్లు కూడా కాదు, వందల కోట్ల వాల్యుబుల్.
ఎస్, అవును.
కాబట్టి ఎంతగా ప్రమోట్ చేసి ఎంతగా ల్యాండ్ రేట్ పెంచితే అంతగా అది నాయకులకి ఆదాయం, ప్రభుత్వానికి ఆదాయం.
ఎస్.
కాబట్టి ఆదాయాన్ని పెంచుకోవాలంటే ఫ్యూచర్ సిటీని బ్రాండింగ్ చేసుకోవాలి. ఫ్యూచర్ సిటీని ఎంత బ్రాండింగ్ చేస్తే పర్సనల్గా Congress నాయకులకి అంత ఆదాయం, ప్రభుత్వానికి కొంత ఆదాయం.
ఎస్.
సో కాబట్టి తనకు కూడా పర్సనల్గా బ్రాండ్. అంటే రెండే కారణాలు, ఒకటి జిహెచ్ఎంసీ ఎన్నికలు, రెండు తన అనుకుంటున్న ఫ్యూచర్ సిటీని బ్రాండింగ్ చేసుకోవటం. ఈ రెండు కారణాలతోనే Telangana గ్లోబల్ సమ్మిట్, అంటే ఈ రెండు కారణాలే అని నేను చెప్పను, కానీ ఈ రెండు లాభాలు మాత్రం ఖచ్చితంగా Revanth Reddy గారు ఆశిస్తున్నారని అయితే నేను అనుకుంటున్నాను.
రైట్. ఇంకో విషయం చెప్పండి అన్న, ఇప్పుడు ఈయన పెట్టినటువంటి గ్లోబల్ సమ్మిట్లో గూగుల్ కంపెనీయో, మైక్రోసాఫ్ట్ కంపెనీయో, ఇంకో కంపెనీయో, ఈ కంపెనీలు వస్తే ఇంకా అద్భుతం కదా, కానీ ఈ కంపెనీలు రాలేకపోయింది కదా.
ఎస్, ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మనం వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ చూసాం, ఏపీది చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా పెట్టారు.
అవును.
ఆయన అనుభవం దృష్ట్యా పెద్ద పెద్ద కంపెనీలు అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ అవుతున్నాయి వార్తలు వింటున్నాం మనం.
అవును.
గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో రాబోతుంది అనేది వింటాను.
అవును అవును.
లక్ష కోట్లకు పైగా పెట్టుబడితో అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ కాబోతుందని వింటాను. అలాంటి టైంలో మనకు కూడా అనిపిస్తుంది, వైజాగ్ అమరావతి మీద పోలిస్తే హైదరాబాద్ అనేది పెద్ద సిటీ కదా, వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీ కదా, హైదరాబాద్కి ఆల్రెడీ ఒక బ్రాండింగ్ ఉంది.
ఎస్. ఇప్పుడు వాళ్ళు అమరావతి ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మన అమరావతి ఉన్నది ఆల్రెడీ, హైదరాబాద్ ఉన్నది కదా, అంటే బేసిక్గా చెప్తున్నా.
Revanth Reddy ఎస్ సరే హైదరాబాద్ ఉంది, కరెక్టే నువ్వు అన్నది. ఏంటంటే ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అనేదాన్ని అమరావతిలో పెట్టిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును
అమరావతి వేదికగా క్వాంటమ్ వ్యాలీ కంప్యూటింగ్ వస్తుంది.
అవును.
మరి అలాంటిది హైదరాబాద్ వేదికగా ఏమీ రాదా? అంటే న్యూ క్రియేషన్స్ ఏమి హైదరాబాద్ వేదికగా జరగవా? హైదరాబాద్ అనేది ఒక పెద్ద మల్టీనేషనల్ సిటీ, ఒక వరల్డ్ వైడ్ సిటీ.
అవు. ఎస్.
ఇప్పుడు Revanth Reddy గారు హైదరాబాద్ని కొత్తగా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు, హైదరాబాద్ని కాపాడితే చాలు.
అవును.
హైదరాబాద్ బ్రాండింగ్ని కాపాడి దాన్ని ప్రమోట్ చేసుకొని దాని ద్వారా పెట్టుబడులు పట్టుకొచ్చుకుంటే చాలు.
ఎస్.
అలాంటిది మరి హైదరాబాద్లో గూగుల్లో, మైక్రోసాఫ్ట్, ఇంకోటో ఇంకోటో ఒక పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ ఎందుకని చేయట్లేదు? ఎందుకు ఆ ఒప్పందం జరగలేదు? ఒక లక్ష కోట్లతో ఒక పెద్ద కంపెనీ ఒక ఒప్పందానికి దిగటం అనేది ఎందుకు జరగలేదు? ఇప్పుడు అదే మేఘా కృష్ణారెడ్డి అహం అదే మహిం రామేశ్వరరావు అయితే దానికి గ్లోబల్ సమ్మిట్తో అవసరం ఏముంది? వాళ్ళు హైదరాబాద్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు,
ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి రేవంత్ అన్న వాళ్ళ ఇంటి పక్కనే ఉంటాడు.
ఎప్పుడు కావాలన్నా తన క్యాంప్ ఆఫీస్ పిలిపించుకొని వాళ్ళకి ఏం ఆఫర్స్ ఇస్తున్నారు, ఏమి బిజినెస్ అవైలబిలిటీ ఉందో వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ ప్రమోట్ చేస్తారు.
ఎంఓఎల్
ఎంఓయూలు కుదుర్చుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేపించుకోవచ్చు. కానీ అప్పుడు గ్లోబల్ సమ్మిట్ అన్న తర్వాత సహజంగా గ్లోబల్ ఇంపాక్ట్ చూపించే పెద్ద పెద్ద కంపెనీలు, అంటే గ్లోబల్ వైడ్గా ఇంపాక్ట్ చూపించే పెద్ద పెద్ద కంపెనీలు ఏదో ఒప్పందాలు జరుగుతాయి, ఏదో పెద్ద ఎత్తున క్రియేషన్ జరగబోతుంది, పెద్ద ఎత్తున I T technology, deep technology, అంటే IT technology కూడా IT deep technology ఏదో ఎస్టాబ్లిష్మెంట్ కాబోతుంది అనే ఒక వాతావరణం క్రియేట్ అయితే బాగుంది కదా అని సహజంగా ఎవరికైనా అనిపిస్తుంది.
అవును ఎస్.
కానీ ఆ వాతావరణం ఎక్కడ కనపడుతుంది? రియాలిటీలో ఆ వాతావరణం కనపడట్లే. సో దీన్ని Revanth Reddy గారు రేపు రాబోయే కాలంలో మరి తను రియాలిటీలో చూపించుకోవాలి.
తర్వాత రేవంత్ అన్న రారు అని తెలిసి కూడా మోదీ సార్ని పిలిచిండు, బొకే ఇచ్చిండు.
అంటే రియాలిటీ ఏంటంటే ఒకే పార్లమెంట్ జరుగుతుంది.
ఎస్, నిన్న నిన్న కూడా నిన్న నిన్న పార్లమెంట్ ఏం లేదు, ఈ రోజు స్టార్ట్ అయినట్టుంది.
లేదు, పార్లమెంట్ ఆల్రెడీ జరుగుతుంది.
నిన్న నిన్న కూడా సరే పార్లమెంట్ జరుగుతుంది అనుకున్నా, పోనీ మల్లికార్జున ఖర్గేనో కేసీ వేణుగోపాలో Congress అధిష్టానానికి సంబంధించిన వాళ్ళు కూడా మాక్సిమం ఎవరు రాలే.
ఎస్.
తర్వాత మోదీ సార్ కేంద్ర మంత్రులను ఇద్దరు ముగ్గురు కిషన్ రెడ్డి వాళ్ళు వీళ్ళు వచ్చారు తప్ప భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చాలా మంది లీడర్లకు ఇచ్చిండు, వాళ్ళు కూడా రాలేకపోయారు. తర్వాత అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులకు ఇచ్చినామని కూడా చెప్పిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి వచ్చిర్రేమో అని చెప్పి తొంగి చూస్తే ఎవరు వచ్చేటటువంటి పరిస్థితి లేదు.
<laughs> అంటే ఆయనైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నేను పర్సనల్గా చూసింది, చంద్రబాబు నాయుడు కలిసి అయితే ఇచ్చి వచ్చాడు, ఆయన అయితే రాలేదు.
అవును ఇచ్చిండు వచ్చిండు. ఇక అందరినీ రేవంత్ అన్న రాలేదు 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 అందరు వచ్చిర్రనే చెప్పిండు.
వచ్చాడా చంద్రబాబు? వచ్చాడా? రాలేదు.
నేను గంట సేపు మాట్లాడిన సార్ తోటి అంటే చంద్రబాబు సార్ వస్తాడేమో నేను కూడా అనుకున్నా, వస్తాడేమో వచ్చి ఏమైనా మాట్లాడతాడేమో అనుకున్నా, కానీ చాలా మంది రాలేదన్న మాక్సిమం. అంటే వచ్చే కంపెనీలు వచ్చినాయి. తర్వాత మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ప్రకారం హైదరాబాద్లో ఉన్నటువంటి రెండు మూడు కంపెనీలతోటి ఒప్పందాలు కుదిరినాయట. తర్వాత కొన్ని కొత్త కంపెనీలతోటి, కొంత కొత్తగా పెట్టినటువంటి కంపెనీలతోటి, కొన్ని షెల్ కంపెనీలు ఉంటాయి కదా, వాటితోటి కూడా ఒప్పందాలు జరిగినాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మల్టీనేషనల్ కంపెనీలు వస్తే అద్భుతమని నేను అందరం అనుకుంటాం కదా అన్న, మనం Telangana బిడ్డలం కాబట్టి మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలు వస్తే ఎస్
అంతే. ఏదైనా గ్లోబల్ ఇన్వెస్టర్స్ వస్తే, గ్లోబల్ కంపెనీలు వస్తే, గ్లోబల్ గ్లోబల్ వైడ్గా ఇంపాక్ట్ చూపించే పెద్ద పెద్ద పరిశ్రమలు కనుక హైదరాబాద్ వస్తే మనం welcome చేయాల్సిందే.
ఎస్
దానివల్ల బ్రాండింగ్ పెరిగిద్ది, ఎంప్లాయ్మెంట్ జరిగిద్ది. సో దాన్ని చూసి ఇంకో కంపెనీ ఇంకో కంపెనీ వస్తుంది ఆటోమేటిక్గా.
ఎస్
కానీ ఆల్రెడీ హైదరాబాద్కి బ్రాండింగ్ ఉంది, దాన్ని జాగ్రత్తగా ప్రమోట్ చేసుకోగలిగితే ఆకర్షించవచ్చు.
ఉంది. ఉన్నదాన్ని ఒడగొట్టకు, ఏమన్నా పెంచితే పెంచుకొని ఉన్నదాన్ని ఒడగొట్టకు అనేది మన వర్షన్ అదే కదా. అయితే కార్తీక్ అన్న సంబంధించినటువంటి ఒక అంశం చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో జనాలు కొంత వ్యతిరేకంగా Congress పైన ఉన్నారు. అయితే ఆ వ్యతిరేకతను ఒడగొట్టుకోవడానికి రేవంత్ అన్న హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుతున్నా, హైదరాబాద్లో ఇన్ని కంపెనీలు రాబోతున్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతున్నాయి, చదువుకున్నటువంటి వాళ్ళకు ఉపాధి దొరకబోతుందని చెప్పి చెప్పడానికి, అంటే ఇప్పుడు హైదరాబాద్ జనం మళ్ళీ అబ్బా రేవంత్ అన్న గ్లోబల్ సమ్మిట్ పెట్టిండు, లక్ష కోట్లు రెండు లక్షల కోట్లు అంటారు, ఇవన్నీ వస్తాయేమో అని ఓ తరహాలో కూడా ఆలోచన చేస్తారు కదా. వస్తే అద్భుతం, వస్తే అద్భుతం, దాంట్లో డోకలేదు. ఒకవేళ ఈ ప్రచారం చేస్తూ జిహెచ్ఎంసీలు ఏమన్నా బయటపడాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారా అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. చూస్తూనే ఉండండి TR TV Telangana. అందరికీ నమస్తే, జై Telangana.